తెలంగాణ రాష్ట్ర జవహర్ బాల్ మంచ్ రిషికేష్ మరియు సునీల్ యాదవ్ ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ వేడుకలు, చిల్డ్రన్స్ డే వేడుకలు జవహర్ బాల్ మంచి ఆధ్వర్యంలో కూకట్పల్లి జేఎన్టీయూలో ఘనంగా నిర్వహించారు. దేశ మొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి నవంబర్ 14వ తేదీ బాలల దినోత్సవం చిల్డ్రన్స్ ఫెస్ట్ ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మరియు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ లు హాజరయ్యారు. ఈ సందర్భంగా మహేష్ గౌడ్ మాట్లాడుతూ 20వ శతాబ్దపు గొప్ప ఆలోచన పరుడు, నిర్వాహకుడు, రాజకీయవేత్త, రోల్ మోడల్లో ఒకరైన భారతదేశ మొదటి ప్రధానమంత్రి నెహ్రూ ఒకరని చెప్పారు. దేశంలో ఇటీవల ప్రాంతం, మతం, కులం పేరుతో నెహ్రూ గాంధీలను మరుగున పరచాలని చూస్తున్నారని, కానీ అలా ఎన్నటికీ జరగదని అన్నారు. కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ నెహ్రూకు పిల్లల మీద ఉన్న ప్రేమతో ఆయన జన్మదిన చిల్డ్రన్స్ డే జరుపుకోవడం సంతోషించదగ్గ విషయమని చెప్పారు. దేశ స్వాతంత్ర సంగ్రామంలోని మొదటి ప్రధానిగా దేశానికి ఆయన చేసిన సేవలు ఎన్నటికీ మరవలేనివని అన్నారు. నేటి బాలలే రేపటి పౌరులని, వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో పాటు సమాజానికి ఉందని చెప్పారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన కూచిపూడి నాట్యాలు, సాంప్రదాయ నృత్యాలు ఆహుతులను విశేషంగా అలరించాయి. రమేష్ విద్యార్థులను అభినందించారు. బాల్ మంచి పిల్లల్లో ఉన్న పూర్తి సామర్థ్యాన్ని తెలుసుకొని వారి ఆశయాన్ని చేరువవడానికి ప్రోత్సహిస్తుందని చెప్పారు. అంతేకాకుండా పిల్లల మధ్య బంధాలను ప్రోత్సహించి ఆసక్తిగా మరియు సరదాగా నేర్చుకునేలా చేస్తోందని అన్నారు. ఈ ఫెస్ట్కు జిల్లాలలో ఏర్పాటు చేసిన తిత్లీ యూనిట్ల నుంచి పిల్లలు పాల్గొన్నారు. కార్యక్రమంలోని ఏ బ్లాక్ అధ్యక్షుడు నాగిరెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు తూము వేణు, గోపిశెట్టి రాఘవేందర్, కృష్ణ, రాజ్పుత్, సతీష్, నయీం, శివ చౌదరి, బచ్చుమల్లి, వాసు, రమణ, అస్లాం, అశోక్, సుధాకర్, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్రభావాన్ని తల్లిదండ్రులు కానీ టీచర్స్ కానీ చక్కటి దావలో పెట్టినప్పుడు ఆ పిల్లలు చక్కటి మరి అభివృద్ధిలోకి రావడానికి దోహదం చేస్తుంది. అలాగే ఇది ఎందుకు చెప్తున్నానంటే, నెహ్రూ గారు వారి జీవిత చరిత్ర నేను చదివినప్పుడు నిజంగా 3000 పైన రోజులు ఆయన జైల్లో గడిపారట వివిధ కారణాలతో. అప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారిని వారు లేఖల ద్వారా ఆమెని మోటివేట్ చేసి మరి ఒక బ్రహ్మాండమైన నాయకురాలుగా తీర్చిదిద్దారు. ఆమె మన దేశానికి ఒక ప్రధాని, మహిళా ప్రధానిగా, మొట్టమొదటి మహిళా ప్రధానిగా ఈ దేశానికి ఎనలేని సేవలు అందించారు. ఈ విషయం పిల్లలందరికీ తెలియాలి. ఎందుకు చెప్తున్నానంటే, నేటి బాలలే రేపటి పౌరులు. వారిని తీర్చిదిద్దడంలో తల్లిదండ్రులు, సమాజంలో తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ మనలాంటి పెద్దల బాధ్యత ఎంతో ఉంటుంది. కాబట్టి ఈ భావి భారత పౌరులు తీర్చిదిద్దే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని.
దానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడూ అండగా ఉంటుందని, మరి వాళ్ళ విద్యారంగంలో అనేక రకమైన ప్రోత్సాహకాలు తీసుకొచ్చి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అన్న మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ విద్యని ప్రోత్సహించడంలో బ్రహ్మాండంగా తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రకంగా ముందుకు సాగాలి, పౌరులందరినీ తీర్చిదిద్దాలని మంచి సదుద్దేశంతో ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు సునీల్ యాదవ్, రిషి వాళ్ళందరికీ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా బ్లాక్ ఏ, బ్లాక్ బి ప్రెసిడెంట్లు, మరి మా అనేక మంది డివిజన్ నాయకులు, ఇది పార్టీ ప్రోగ్రాం కాకపోయినా కూడా అన్న వస్తున్నారంటే గౌరవంగా మా బాధ్యతగా మేము అందరం ఇక్కడ ఉండాలి కాబట్టి ఇది పిల్లల కార్యక్రమం అయినా కూడా మా తమ్ముడు రఘు కూడా వచ్చాడు. అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఇవాళ పిల్లలు ఇచ్చిన సాంస్కృతిక ప్రోగ్రాంలు చూస్తే నిజంగా ఇందాక దుర్గమ్మ ప్రోగ్రాం చూస్తే నా కళ్ళల్లో నీళ్లు చెమర్చాయి. ఆ తల్లిని, ఆ పిల్ల, ఆ పాప పేరు తెలియదు కానీ ఎంతో చక్కగా ఆమె అభినయం చేసిందంటే శివుడి పాత్రలో కానీ మరి ఆ దుర్గమ్మ గారి పాత్రలో ఆ పిల్లలు చేసినటువంటి అభినయం చూస్తే నా కళ్ళు చెమర్చాయి. మరి అంత చక్కగా తీర్చిదిద్దిన వారి తల్లిదండ్రులకు కానీ మరి ఆ టీచర్స్ కానీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మా అన్న, మా పెద్దలు మహేష్ గౌడ్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you all.